అందరికీ వందనాలు. ఏడేండ్ల శ్రమల్లోని ఇశ్రాయేలు దేశం మీదకి 10 మంది రాజులు, 7 రాజ్యాలు, ఈ సమూహం అంతా కలిపి ఘటసర్పంగా చెప్పబడుతుంది. ఆ ఘటసర్పానికి 7 తలలు ఉన్నాయి. 7 తలలంటే 7 అగ్రరాజ్యాలు. 10 కొమ్ములు ఉన్నాయి. 10 కొమ్ములంటే 10 మంది రాజులు. ఈ సమూహం అంతా కలిపి ఏడేండ్ల శ్రమల్లోని ఇశ్రాయేలు దేశం మీదకి వచ్చి శ్రమలో మహాశ్రమలు కలుగు చేస్తాయి. అయితే ఈ 7 రాజ్యాలకి, ఈ 10 మంది రాజులకి ఒకే ఒక్కడు పెద్దన్నగా ఉంటాడు. వాడే వీళ్ళందరినీ కూడా లీడ్ చేస్తాడు. వీళ్ళందరినీ లీడ్ చేసి ఇశ్రాయేలు దేశం మీదకి వీళ్ళందరినీ కూడగొట్టుకుని దండెత్తి వస్తాడు. ఆ వచ్చిన వాడు ఎక్కడి నుంచి వస్తాడో అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమే యెషయా గ్రంథము 57వ అధ్యాయం 10వ వచనం, నీ దూర ప్రయాణము చేత నీవు ప్రయాసపడినను అది అసాధ్యమని నీవు అనుకొనలేదు. నీవు బలము తెచ్చుకుంటివి గనుక నీవు సొమ్మసిల్లలేదు. చదవని వాక్యంలోని ఏడేండ్ల శ్రమల్లోని ఇశ్రాయేలు దేశం మీదకి వచ్చిన పెద్దన్నగా ఉన్నటువంటి ఆ దేశం కోసం చెప్పబడుతుంది. అయితే ఈ దేశం ఎక్కడి నుంచి వచ్చిందట? దూరం నుంచి వచ్చిందని చెప్పబడుతుంది. అయితే మనందరికీ ఉన్న అపోహ ఏంటంటే, ప్రస్తుతానికైతే ఇశ్రాయేలు దేశానికి ఇరాన్కి యుద్ధం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఏడేళ్ల శ్రమల్లోని ఈ ఇరాను ప్రాతినిధ్యం వహించి వీళ్ళందరికీ పెద్దన్నగా ఉండి వస్తుందంటే, మనం చదువుకున్న వాక్యం ద్వారా ఉన్న దేశం ఆ దేశం కాదు. ఎందుకంటే యెరూషలేముకి ఇరాన్కి కేవలం 2500 కిలోమీటర్ల దూరం అంతే. అది పెద్ద దూరం కాదు. మనకు వాక్యం ఏం చెప్పబడుతుంది? దూరం అని చెప్పబడుతుంది. అలాగని చెప్పి మనకి చాలామంది దైవ సేవకులు వాక్యం ద్వారా కూడా చెప్తున్నారు. ఏమనంటే రష్యా అదే గోగు మాగోగు అని చెప్పబడుతుంది అంటున్నారు. రష్యా కూడా ఖచ్చితంగా కాదు. ఎందుకంటే ఇజ్రాయెల్ దేశానికి రష్యాకి కూడా 5000 కిలోమీటర్లే, అది కూడా దూరం అయింది కాదు. మరి ఇక ఏ దేశం అంటే ఇక్కడ వాక్యం చెప్పబడుతున్న ప్రకారంగా దూరదేశం అని చెప్పబడుతుంది. ఈ దూరదేశమే అష్షూరు దేశం. ఇదే తూరు పట్టణంగా చెప్పబడుతుంది. ఇదే తొగర్మగా కూడా చెప్పబడుతుంది. ఈ తూరు అన్న తొగర్మ అన్న ఇవన్నీ కూడా ఒకే దేశం. ఆ దేశమే అమెరికా దేశం. ఇది ఎక్కడుందంటే ఇంచుమించుగాన 12,000 కిలోమీటర్ల దూరంలో ఉంది ఇస్రాయేల్ దేశానికి. ఈ అమెరికా దేశమే 7 రాజ్యాలు 10 మంది రాజుల్ని సమకూర్చుకుని ఇస్రాయేల్ దేశం మీదకి వచ్చి శ్రమలో మహాశ్రమలు 7 సంవత్సరాలు కలుగు చేస్తుంది. ఆ కలుగు చేసిన దానికోసం మనకు మూలవాక్యంగా చెప్పబడుతుంది, దూరము నుంచి వచ్చిన వాడు అని. ఆ దూరం నుంచి వచ్చిన వాడే అమెరికా దేశం అని ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ఇస్రాయేల్ దేశానికి ఏ ఆపద వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏ శత్రువు వాళ్ళ మీదకి వచ్చినా పెద్దన్నగా, రక్షణగా మొట్టమొదటిగా నిలబడేది వాళ్ళ పక్షంగా ఎవరంటే అమెరికా దేశమే. ఇదే అమెరికా దేశం ఏడేండ్ల శ్రమల కాలంలోని వాళ్ళకి విరుద్ధంగా తయారవుతుంది. ఇప్పుడు దాకా సొంతంగా కాపాడుకుంటూ వచ్చినటువంటి యెరూషలేముని వాళ్ళే పాడు చేస్తారు. ఆ దూరం నుంచి వచ్చిన ఆ దేశమే అమెరికా దేశమని ఈ వచనం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాట దీవించును గాక. ఆమేన్.